ఏం నవ్వు మన బైరెడ్డిపల్లిలో అంతా బాగున్నారా? మన బైరెడ్డిపల్లిలో పుంగనూరు పోయే రోడ్ లో అట్లే పోతే Murugan furniture అనే షాప్ వస్తుందబ్బా. ఈడ దసరా అండ్ దీపావళికి ఆఫర్లు పెట్టిండారప్పా. అవి ఏమేమరా అంటే, ఈడు మీరు ఒక టేకు మంచం గానీ లేదా ఎల్ షేప్ సోఫా గానీ తీసుకుంటే ఒక ఉయ్యాల అనేది ఫ్రీగా ఇస్తారప్ప. మీకు ఇంట్లో ఊక్కోవచ్చు మీరు. అట్లే మీరు ఈడ కనబడే మంచం గానీ తీసుకుంటే రెండు చైర్లు, ఆ బెడ్ మీద వేసుకునే దానికి క్లాత్ ఫ్రీగా ఇస్తారు పో. ఇంక మీరు ఈడ చెక్క సోఫాలు కానీ తీసుకుంటే దాని మీద వేసుకునే దానికి బెడ్లు, మళ్ళా దాని మీద వేసుకునే దానికి క్లాత్లు ఫ్రీగా ఇస్తారప్పా. ఇటు టీవీలు కూడా ఉన్నాయి పో. మీరు ఈడు కానీ టీవీ తీసుకుంటే ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తారప్పా. ఆ స్క్రాచ్ కార్డ్ అప్పటికప్పుడే గోకితే ఒక ఐటమ్ వస్తుందప్పా. ఆ ఐటమ్ టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఐరన్ బాక్స్ కూడా కావచ్చు, ఏది వస్తే అది ఫ్రీగా ఇచ్చేస్తారప్పా మీకు. మళ్ళా ఈడ బజాజ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందపో. మీ దగ్గర ఒక రూపాయి లేకపోయినా మీరు ఈడ ఏది కావాలంటే అది ఎత్తుకొని పోవచ్చు పో. ఇంక ఈడు మెయిన్ హైలైట్ ఏమరా అంటే చైర్లప్పా. మీరు ఈడు యాడ గానీ చూడకుండా ఉండే చైర్లంతా ఈడు చూస్తారా పో. కొత్త కొత్త రకాల చైర్లంతా ఈడు ఉంటాయా. ఆ చైర్లకి వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారు పో. ఈడ యాడగాని ఇచ్చేదో. ఇంత మంచి పండుగ ఆఫర్లు పెట్టుకొని ఇంకా ఏమన్నా చూస్తా ఉన్నారో బిన్నే ఇంతకు వచ్చి మీకు ఏది కావాలో అది ఎత్తుకొని పోండి పో.